మొన్న ఒక పేషెంట్, యంగ్ కపుల్, చాలా చిన్న పిల్ల అనమాట, అరౌండ్ 23-24 ఇయర్స్ ఉంటాయి అంతే. మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయింది. ప్రెగ్నెన్సీస్ రావట్లేదని నా దగ్గరికి వచ్చారు. సో ప్రెగ్నెన్సీస్ రావట్లేదని నా దగ్గరికి వచ్చినప్పుడు టెస్ట్ చేసి చూస్తే ఆమెకి గర్భసంచిలో ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయి. సో పీరియడ్స్ వచ్చినప్పుడు విపరీతమైన బ్లీడింగ్, బాగా నీరసపడిపోవటం, ఏ పని చేయలేకపోవటం, ఎక్కువసేపు పడుకుంటా ఉంటుంది, ఏ వర్క్ చేయట్లేదు. నేను ఇంటికి వచ్చినా సరే నాతో మాట్లాడాలన్నా పడుకునే మాట్లాడుతుంది, బాగా టయర్డ్గా నీరసంగా అనిపిస్తుంది, ఇట్లా అంటూ వచ్చారు ఇద్దరు భార్యాభర్త. అయితే నేను స్కాన్ చేసి చూస్తే తనకి స్కాన్లో ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నాయని తెలిసింది. చాలా పెద్ద గడ్డలు, అంటే ఇంకా సర్జరీ చేస్తే కానీ ఆ గడ్డలు తీస్తే కానీ తనకి ప్రెగ్నెన్సీకి వచ్చే అవకాశాలు కష్టమయ్యేలాగా ఉండింది. సరే సర్జరీ అంటే ఇంకా అంత ఎక్కువ బ్లడ్ పోతుంది, మనకి వీక్ అయిపోతుంది, టైర్డ్ అయిపోతుంది. సో సర్జరీ చేసి ఆ ఫైబ్రాయిడ్ గడ్డలు రిమూవ్ చేద్దాము అనే ప్రాసెస్ డిస్కస్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో బ్లడ్ కూడా బాగా ఎక్కువ పోతుంది, వీక్గా టైర్డ్గా ఉంది కదా అని బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది చెక్ చేస్తే తన హిమోగ్లోబిన్ పర్సంటేజ్ 6.9 వరకు వచ్చిందనమాట. సో అంత తక్కువ హిమోగ్లోబిన్ లెవెల్స్ ఉన్నప్పుడు మనం సర్జరీ చేయాలన్నా, తన లక్షణాలు సిమ్టమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలన్నా కూడా, తనకు ఆ వీక్నెస్ తగ్గాలన్నా, ఆ బాడీలో ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ పెరగాలంటే బ్లడ్ పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచడానికి ఇమీడియట్గా పెంచాలి అంటే బ్లడ్ ఎక్కించాలి. చిన్న ఏజ్ అంటే మనం అంత ఎమర్జెన్సీ కాదు, ఇప్పటికిప్పుడు లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ కాదు, బ్లడ్ ఎక్కిస్తేనే మనకి తగ్గుతుంది అనే ప్రాసెస్ కాదు. సో నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళేటప్పటికి ఐరన్ టాబ్లెట్సా, ఐరన్ ఇంజెక్షన్స్ ఎక్కించుకుంటారా అనే ప్రాసెస్లో చూసుకున్నాం. అయితే నేను ఏం చేశానంటే ఈ అడ్వైజ్, ఈ ఐరన్ ఇంజెక్షన్స్, ఆ టాబ్లెట్స్, ఒక నెల సప్లిమెంట్స్ వాడుకోవాలా, ఇవన్నీ ప్రాసెస్లో డిస్కస్ చేసి తన డైట్ ఎలా తీసుకుంటుంది, తన ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయి అని వివరాల్లోకి వెళ్ళి చూసిన తర్వాత నాకు కొన్ని డైట్, తనకి డైట్ ప్లాన్ చేంజ్ చేస్తే న్యాచురల్గా బ్లడ్ ఇంప్రూవ్ అవటానికి అవకాశం ఉంటుంది కదా అనేది చూసి ఒక 15 to 20 days 1 month తీసుకోండి. ఈ 1 మంత్ ఐరన్ మెడికేషన్ స్టార్ట్ చేసుకుని దాంతో పాటుగా డైట్లో మీరు చేంజెస్ చేసుకుని చూద్దాము, హిమోగ్లోబిన్ న్యాచురల్గా పెరిగితే అప్పుడు మనం సర్జరీ ప్లాన్ చేసుకుందామని చెప్పాను. సో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎటువంటి డైట్స్, ఎటువంటి ఫుడ్స్ మనం డైలీ ఫుడ్స్ తీసుకునే దాంట్లో ఇంక్లూడ్ చేసుకోవటమే కాకుండా చిన్నగా స్నాక్స్ లాగా చిరుతిళ్ళుగా సాయంత్రం పూట తినే డైట్లో కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండి ఈ హిమోగ్లోబిన్ కంటెంట్ ఫాస్ట్గా పెరగాలి అనుకుంటున్నప్పుడు ఎటువంటి ఆహారాలు తీసుకుంటే మీ యొక్క హిమోగ్లోబిన్ లెవెల్ పెరగటానికి అవకాశం ఉంటుంది అనేది డిస్కస్ చేద్దాం.
నేను Dr. Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుండి. Welcome to my channel. And if you are watching for the first time, please do subscribe to my channel, like and share my videos. ఇటువంటి వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేసి అందరికీ ఈ హెల్త్ రిలేటెడ్ అవేర్నెస్ స్ప్రెడ్ చేయటం వలన ఎంతో కొంత ఎవరో ఒకరు బెనిఫిట్ అవుతారు అనే ఆశతోటి నేను ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నాను. Please support me in this journey. So ముందుగా మనం చూసుకోవాల్సింది ఎటువంటి ఫుడ్స్, ఎటువంటి స్నాక్స్ తీసుకోవచ్చు, ఏ రకంగా మనం ఐరన్ పెంచాలి అంటే అఫ్ కోర్స్ ఐరన్ మెడికేషన్స్ ఇస్తాము. ఐరన్ ట్యాబ్లెట్స్ అందరికీ పడవు. సో కొంతమందికి కాన్స్టిపేషన్ రావచ్చు, కొంతమందికి స్టూల్ బ్లాక్గా రావచ్చు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీలో అయితే కొంతమందికి ఐరన్ టాబ్లెట్స్ వేసుకోగానే నాసియా, వామిటింగ్, మిగతా ఆ రోజంతా డల్గా ఉంటారు. సో పడకపోవచ్చు ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఐరన్ తీసుకోవటం వల్ల. సో డైట్లోకి వెళ్తే సింపుల్గా అంటే మనం తీసుకునే వాటిలో మీకు పాలకూరలో highest amount of iron content ఉంటుంది. రోజు పాలకూర అందరికీ తింటే మంచిది. సో దాంట్లో ఉండే ఫోలిక్ యాసిడ్ కానీ ఐరన్ కానీ మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో రోజు పాలకూర తినాలన్నా సరే కొంతమందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. రోజు పప్పు ఆకుకూర, రోజు పప్పు పాలకూర తినలేం కదండి. సో పాలకూరని కొంతవరకు స్నాక్స్లో ఆ పాలకూర నుంచి ఏదైనా చిన్న చిన్న స్నాక్ ఐటమ్స్ కానీ, ఏదైనా దాంతో పకోడీ కానీ, దాంతో కొన్ని ఫ్రైస్ కానీ ఇట్లాంటివి మనం చేసుకుని స్నాక్ ఐటమ్స్ లాగా కూడా మనం పాలకూరని, బీట్రూట్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల ఈ ఐరన్ కంటైనింగ్ ఫుడ్స్ని మీరు రోజు ఇప్పుడు బీట్రూట్ కర్రీ లాగానే తినలేము. సో దాన్ని కొంచెం వేరేగా చేసుకుని చేంజెస్ చేసుకుని స్నాక్స్ లాగా కూడా, సలాడ్స్ లాగా కూడా తినడానికి ప్రయత్నం చేయొచ్చు. సో ఇవి మనకి కూరగాయల్లో మనం చూసుకునే మెయిన్గా మనం ట్రై చేసే వెజిటబుల్స్ అన్నమాట. అయితే నట్స్ అండ్ సీడ్స్లో మనం చూసుకునేటప్పుడు నట్స్లో ఆల్మండ్స్, బాదం పప్పుల్లో, పిస్తా పప్పుల్లో మనకి మంచి ఐరన్ కంటెంట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సీడ్స్లోకి వచ్చేటప్పటికి పంప్కిన్ సీడ్స్, రోజు ఒక స్పూన్ పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు. గుమ్మడికాయ తింటే మంచిది మనకి. గుమ్మడికాయ ఆరెంజ్ వెజిటబుల్. సో ఈ కలర్లో గుమ్మడికాయ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అది మనం రోజు గుమ్మడికాయ కూర అట్లా చేసుకోలేము కాబట్టి దాంట్లో ఉండే గింజలు రోజు ఒక స్పూన్ పంప్కిన్ సీడ్స్ తీసుకుంటే కూడా ఐరన్ కంటెంట్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. దీనికి నేను ఈ పంప్కిన్ సీడ్స్, మనకి నువ్వులు, ఈ ఆకుకూరలు, స్నాక్స్ ఇవన్నీ ఈ డైట్ ఇప్పుడు నేను మీకు చెప్తున్న అన్నీ నేను అమ్మాయికి అడ్వైస్ చేసిన తర్వాత 1 మంత్ తర్వాత నా దగ్గరికి వచ్చింది సర్జరీ రోజుకి. సర్జరీ ప్లాన్ చేసుకోవటానికి హిమోగ్లోబిన్ లెవెల్స్ 12 గ్రామ్స్ వరకు పెరిగినాయి. సో అవి ఏవేవి ఫ్రూట్స్, ఏవేవి డైట్ చేంజెస్ చేసుకున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. సో అట్లా పంప్కిన్ సీడ్స్, సెసమే సీడ్స్, బాదం పప్పులు, పిస్తా పప్పులు, వీటిని మనం నట్స్ అటు ఇటు ఇంట్లో తిరుగుతా కూడా మనం అట్లా తినేసే స్నాకింగ్ ఐటమ్స్ అనమాట. సో కంఫర్టబుల్గా ఎక్కువ కష్టపడకుండా హిమోగ్లోబిన్ లెవెల్ పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి, మనకి బ్లడ్లో కంటెంట్, బ్లడ్ పర్సంటేజ్లో మనం బ్లడ్ టెస్ట్లో చెక్ చేసేది హిమోగ్లోబిన్. దాంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ మనం తీసుకుంటున్నాం. ఆ హిమోగ్లోబిన్లో గ్లోబిన్ కాంపోనెంట్ ఉంటుంది, అది ప్రోటీన్ కాంపోనెంట్. సో మనం తీసుకునే డైట్లో ఐరన్ రిచ్ ఫుడ్స్తో పాటు ప్రోటీన్ కాంపోనెంట్ని కూడా ఇంక్రీజ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ప్రోటీన్ ఎక్కువగా ఉండే వాటిల్లో మనం చూసుకుంటే మనకుండే బఠానీలు, శనగలు, బీన్స్లో కూడా హైయెస్ట్ ఐరన్ కంటెంట్ ఉంటుంది, ప్రోటీన్ కంటెంట్ ఉంది. బ్లడ్ పట్టడానికి బఠానీలు, బీన్స్ బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో ఈ బీన్స్, బఠానీలు స్నాక్స్ లాగా రోజు అటు ఇటు తిరుగుతా శనగలు, బఠానీలు తింటా కూడా ఐరన్ కంటెంట్ పెరగటానికి అవకాశం ఉంటుంది. శనగలు కానీ ఉడకపెట్టుకుని తింటాము, మనకి చోలేలాగా ఈ మన కాబూలీ చెన్న ఇవన్నీ కూడా మనం ఇంక్రీజ్ చేసుకోవటానికి iron content, protein content improve అవ్వటానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ మనం చూసుకునేటప్పటికి స్నాక్స్లో కన్నా కూడా మనం తీసుకునే రెగ్యులర్ డైట్లో మిల్లెట్స్లో రాగులు, రాగి జావలాగా రోజు ఒక స్పూను రాగి జావ చేసుకుని దాన్ని బటర్ మిల్క్తో కానీ పాలలతో కానీ కలుపుకుని తాగితే రోజు ఒక గ్లాసు రాగి జావ తాగినా కూడా మనకి iron content, protein content improve అయ్యి ఫాస్ట్గా బ్లడ్లో హిమోగ్లోబిన్ కాన్సన్ట్రేషన్ పెరగటానికి ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకి కూడా ఫస్ట్ వీనింగ్ ఆఫ్ డైట్లో మనకి స్టార్ట్ చేసేటప్పుడు ఫ్రూట్స్, వెజిటబుల్ ఫ్రూట్స్ పెడుతూ రాగి కూడా పెడుతూ ఉంటాము. సో ఇట్లా ఈ రాగి జావలాగా తీసుకోవటం వలన కూడా ఐరన్ కంటెంట్ మంచిగా ఉపయోగపడుతూ ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్ తినొచ్చు, రెడ్ మీట్, లివర్ వీటిల్లో మనకి ఐరన్ కంటెంట్ బాగా పెరగటానికి మంచి న్యూట్రియంట్స్ అందుబాటులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీకు హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని డాక్టర్ చెప్పినా, మీకు ఐరన్ మెడికేషన్స్ వేసుకోవాల్సిన అవసరం పడినా, అంతేకాకుండా వీక్, టయర్డ్, బ్లడ్ ఎక్కువగా పోతుంది పీరియడ్స్ వచ్చినప్పుడు, సో ఎక్కువ వీక్ అయిపోతున్నారు, టయర్డ్ అయిపోతున్నారు, ఇటువంటప్పుడు కొంతవరకు మీరు న్యాచురల్ మెథడ్స్లో ఈ యొక్క ఫుడ్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, పాలకూర కానీ, బీట్రూట్ కానీ, బఠానీలు కానీ, మనకి చిక్కుళ్ళు, పీస్, వీటన్నిటినీ కూడా బీన్స్, వీటిని మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఈ స్నాకింగ్తో పాటుగా రాగి జావా ఇటువంటివి తీసుకోవటం వలన కొంతవరకు మీ యొక్క ఐరన్ కంటెంట్, హిమోగ్లోబిన్ కంటెంట్ న్యాచురల్గా పెంచుకోవటానికి అవకాశం ఉంది. ఇవన్నీ వాడుతున్నా కూడా మీ బ్లడ్ పర్సంటేజ్ ఇంకా తగ్గిపోతుంది. 6-7 కన్నా ఎప్పుడైనా సరే మీ హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు వెంటనే మీరు వైద్యుల సలహా తీసుకుని ఐరన్ సప్లిమెంటేషన్ కానీ దాని నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేవి మీరు మా దగ్గరికి వస్తే మేము అడ్వైస్ చేయడం జరుగుతుంది. Hope you like this video. Thank you very much for watching.